కాటారం మండల కేంద్రంలో యూరియా బాధిత రైతులకి బీజేపీ రాష్ట్ర నాయకులు చల్ల నారాయణ రెడ్డి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంత్రి హోదాలో ఉన్నప్పటికీ సొంత మండలం అయినప్పటికీ ముందు చూపుతో సొంత నియోజకవర్గ రైతులకు ప్రతి మండలానికి ముందస్తు ఆలోచనతో ఒక వెయ్యి టన్నుల యూరియా తెప్పించేది పోయి ఈ కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం రైతులను రోడ్ల మీదకి ఈడ్చి ఇబ్బందులకు గురి చేయడం శోచనీయమని అన్నారు. ఈ రోజు కాటారం మండలంలో టోకెన్లు ఇవ్వకుండా పిఎస్సిఎస్ సొసైటీ వారు రైతులను అవస్థలకు గురి చేస్తున్నారని, పిఎస్సిఎస్ గోదాం పరిధిలో ఉన్న యూరియా బస్తాలను వెంటనే పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పని కూడా కొట్టుకున్నారా? ఈ రోజు పని కూడా కొట్టుకోవాలి, రేపు పని కూడా కొట్టుకోవాలి. మనకి నౌకరా కూలీల వాళ్ళు రైతులంటే చేతగాని ప్రభుత్వం ఎందుకు నడుపుతారు? అరే వెయ్యి బస్తాలు లారీ పోయి తెచ్చి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులు వచ్చి రోడ్డు మీద పడి మరి వాళ్ళ వ్యవసాయ పనులు నష్టపోతూ రోజు రోజు కంగలారుస్తా ఉన్నారు. మహిళా సోదరి మనులు, ఇటు యువకు, ఇటు వ్యవసాయ రైతులందరూ కూడా రోడ్లపైకి వచ్చి చెప్పుల లైన్లో పెట్టి పొద్దున ఐదు గంటలకు వచ్చి మరి వాళ్ళు పని కూడా కొట్టుకొని ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు శ్రీధర్ బాబు మరి మంత్రి అయిండు. ఆయన తలుసుకుంటే మరి ఒక వంద లారీలు తీసుకొచ్చి సొసైటీకి ఒక వంద లారీలు తిప్పిస్తే ఈ సమస్య వచ్చేది కాదు ముందు చూపుతోటి. మరి గతంలో ఇట్లా జరిగిందా? నేను సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా మరి సమస్య రాలే. కావాలంటే ఊర్లకే లారీలు పంపించిన సంఘటనలు ఉండే. ఇవాళ ఒక్క లారీ వస్తే రెండు వందల ఇరవై బస్తాలు వస్తే వాళ్ళకి ఏం జరగాలి? ఇప్పటికి కూడా మంత్రి గారు పోయి హైదరాబాద్ లో ఉండి వాళ్ళ అనుచరులతోటి ఎవరన్నా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు నిలదీసి అడిగితే దాని దానిపైన అక్రమం కేసులు పెట్టిస్తా ఉన్నారు, లేకుంటే కౌంటర్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. ఇప్పటికి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా మంత్రి గారు కళ్ళు తెరిచి చిత్తశుద్ధి పెట్టి మరి కనీసం ఇక్కడికి ఒక వెయ్యి టన్నులు తీసుకొచ్చి ఈ సొసైటీకి, అట్లే మండలానికి ఒక వెయ్యి టన్నులు తీసుకొచ్చి ఇప్పించి తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలి. మరి అంతా మర్చిపోయి కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ఓట్ల ఓట్లు వస్తే డబ్బులు ఇచ్చి ఓట్లు వేసుకొని గెలిచి మళ్ళా నాలుగు సంవత్సరాల దాకా కనిపించకుండా ఎప్పుడో దైవ దర్శనం చుక్క దిగి పడ్డట్టు ఈ ప్రాంతానికి చచ్చిపోతా ఉన్నాడు ఈ మంత్రి గారు.
కాబట్టి ఇప్పటికైనా ఇది నీ సొంత మండలం శ్రీధర్ బాబు గారు, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ మండలానికి ఇమీడియట్ గా మరి వెయ్యి టన్నులు తెప్పించి ఈ రైతుల సమస్య పరిష్కారం చేయండి. వాళ్ళకి ఎంత ఈ ఒక్క ట్రిప్ వేస్తే సరిపోతుంది. కాబట్టి ఒక వెయ్యి టన్నులు అయినట్టయితే మరి సంపూర్ణంగా సరిపోతుంది. కనుక బేషరతుగా మీరు ఎక్కడనో హైదరాబాద్ లో ఉండి మరి ఇతర ఇతర దేశాలు పోయి విలాసవంతమైన జీవితం గడపడం కాదు, ఇక్కడ రైతుల కోసం పట్టించుకొని నీకు ఓట్లు వేసినందుకు మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సమస్యను విత్ ఇన్ రెండు రోజులలో సమస్య పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. లేని పక్షంలో మరి మిమ్మల్ని ఎక్కడ తిరగనిచ్చే పరిస్థితి కనిపించదు. మిమ్మల్ని ఎక్కడెక్కడ మహిళలు రైతులందరూ అడ్డుకుంటారని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.